శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటి వీడియోకి ముందు మంత్రాలు చదువుతూ ఉన్నాను అనుకుంటున్నారా? ఇది ముంజి పౌర్ణమి అండి. ముంజి పౌర్ణమి అంటే ఎంత విశేషము, దాని గురించి కొంచెం నాకు తెలిసిన విషయాలు, అలాగనే ముంజి ఎవరికి జరుగుతుంది అనేది మీకు ఈ వీడియోలో మొత్తం కూడా క్లారిటీగా చెబుతాను. వీడియో మొత్తం కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ముంజి పౌర్ణమి అని అంటే రాఖీ పౌర్ణమిని ముంజి పౌర్ణమి కూడా అంటారండి. అంటే ముంజి పౌర్ణమి అనేది ఎవరు సెలబ్రేషన్ చేసుకుంటారు అంటే ఉపనయనము జరిగిన పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా ఉపనయనము అయిన తర్వాత శ్రావణ మాసంలో వచ్చే ఈ పౌర్ణమి రాఖీ పౌర్ణమిని వాళ్ళకి ముంజి పౌర్ణమిగా అనువదిస్తారనమాట. అంటే ఉపనయనం చేసుకున్న పిల్లలకి ఉపనయనం చేసిన రోజు ఎన్ని మంత్రాలు జరిపి పిల్లలకి ఎంత మంత్రోత్సవ బలం ఇస్తారో ఈరోజు కూడా అంత జరుగుతుందన్నమాట కార్యక్రమం అనేది. అది మనం ఎక్కువ మందిని పిలుచుకొని సెలబ్రేషన్ చేసుకుంటామా లేదా తక్కువ మందిని పిలిచి సెలబ్రేషన్ చేసుకుంటామా అనేది మన ఆప్షను. అంతేకాని విధి మొత్తం కూడా అంటే విధి విధానం మొత్తం కూడా ఇక్కడ జరుగుతున్నది మొత్తం కూడా మనకి ఉపనయన మహోత్సవం రోజు ఎంత కార్యక్రమం జరిగి బ్రాహ్మణులు ఎంత మంత్రాలు చదువుతారో, వేదం ఎంత వల్లి వేస్తారో అంత వేదోచ్చారణ జరుగుతుందండి ఇక్కడ. అయితే ఈ వేద విద్యని అభ్యసించటానికి ముందుగా మనం పిల్లలకి ఉపనయనము అనేది చేసుకోవాలి. ఉపనయనం చేసుకోవటం వలన వాళ్ళకి ఆ మంత్రశక్తి చాలా వస్తుంది. అలాగనే ఆ మంత్రశక్తి వల్ల పిల్లలకి చదువు అంటే మనము ఈ చదువు చెప్పించుకోవాలి అనుకున్నా లేదా మనం పాఠశాల మామూలు విద్యని, ఇంగ్లీష్ విద్యని, ఏది విద్యను చదివించుకోవాలన్నా కానీ ఆ బలం అనేది ఆ విద్యకి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. పిల్లలు ఏది చదువుకున్నా కానీ ఆ మంత్రశక్తి వీళ్ళ మీద బాగా ప్రభావం చూపిస్తుంది. అందుకోసమే పిల్లలందరికీ కూడా 7 సంవత్సరాల నుంచి మనకి ఈ చిన్న వయసులోనే మన ఉపనయన కార్యక్రమం చేశాము అంటే వాళ్ళకి చాలా సంస్కారము అనేది అలవడుతుంది. అందుకోసం మేము కూడా ఏం చేసాము అంటే, మేమైతే మాకు ఈ వేదమే చదివించాలి అని చెప్పి అనుకున్నాం కాబట్టి బాబుకి చక్కగా ఉపనయనం అయితే చేశామండి. ఉపనయనం చేసిన తర్వాత మనము వాళ్ళలో ఈ చిన్నతనము, ఈ చిన్న తెలిసి తెలియని మాటలు ఇవన్నీ కూడా మనకి అసలు పిల్లల్లో తర్వాత కనిపించవండి. అసలు నేను చెప్తున్నా కదా, కనిపించవన్నమాట. పిల్లల పట్ల వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అని అంటే మనం కొన్ని నిర్ణయాలు ఎంత తొందరగా తీసుకుంటే అంత తొందరగా వాళ్ళని వృద్ధిలోకి తీసుకురావచ్చు. మనము టైం వేస్ట్ చేసుకోకుండా ఈ చదువా ఆ చదువా అనుకోకుండా చక్కగా ఏం చదివించాలని చెప్పి తల్లిదండ్రులను కూర్చొని చక్కగా ఆలోచించి మంచి భవిష్యత్తుని పిల్లలకి మనమే ఇవ్వాలండి. అలా మా పాప అలాగనే మా అల్లుడు గారు చక్కగా ఈ మార్గాన్ని ఎంచుకున్నారు. మన బాబుకి ఏదైతే మంచిది, ఏ భవిష్యత్తు అయితే మంచిదని చెప్పి చక్కగా మా కార్తికేయకి ఉపనయనం చేసి మంచి భవిష్యత్తుని వాడికైతే ఇచ్చారు. వాడు చక్కగా పాఠశాలలో చేర్పించిన తర్వాత విద్యని ప్రతిరోజు వాడు చదివే ఇంప్రూవ్మెంట్ని చూస్తే మాకు ఎంత బాగా అనిపించిందో అండి. ఏ ఇంగ్లీష్ చదువైనా లేదా మా వృత్తి అయినా కానీ మాకైతే ఈ వృత్తిలో కూడా చక్కగా మా కార్తికేయ చదువుకోవాలని చెప్పి మేము ఆశిస్తూ ఇలా చేశాము. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఆదరణ అలానే మా పిల్లలకి కూడా మా వృత్తి పట్ల వీళ్ళకి మంచిగా చెప్పించాలి, మంచి భవిష్యత్తుని మేము ఇవ్వాలని చెప్పి మా కార్తికేయకైతే ఇలా ఉపనయనం చేసిన తర్వాత వాడి భవిష్యత్తు అయితే తీర్చిదిద్దగలుగుతున్నాము అండి. ఆ తరువాత మా అదృష్టం కొద్దీ అంటే కొంతవరకు మనం సహకరించాలి, అలాగనే దైవ నిర్ణయము చాలా ఉండాలి. ఈ రెండిటి మధ్య వాళ్ళకు వచ్చిన గురువు గారి బలం చాలా ఉండాలన్నమాట. అందువల్ల మా కార్తికేయకి వచ్చిన గురువుగారు అంటే మేము చేర్పించిన పాఠశాలలో గురువుగారు మాకు బాగా చెప్పటం వల్ల, అంటే బాబుకి బాగా మంత్రాలు చెప్పటం వల్ల చదువుకున్న గురువుగారి దగ్గర మనం పిల్లల్ని ఉంచితే వాళ్ళ భవిష్యత్తు మనం ఎదురు చూసుకునే పనే లేదండి. మనం వెనక్కి తిరిగి చూసుకునే పనే లేదనమాట. అంత మంచి గురువుగారి దగ్గర మేము వేయటం జరిగింది. అందుకోసము మా కార్తికేయ భవిష్యత్తుని ఇలా మంచిగా తీర్చిదిద్దాము అని చెప్పి ఈ ఉపనయనం చేసుకునే పిల్లగాళ్ళు ఎవరున్నా కానీ వాళ్ళు చక్కగా ఉపనయనం చేసుకొని వారు ఇలా ఇదే చదివించాలి అనుకుంటే మంచి పాఠశాలలో వేయండి. చక్కగా వాళ్ళ భవిష్యత్తు అయితే మనం తీర్చిదిద్దుతాము. వాళ్ళ భవిష్యత్తు కంటే మనకి మించింది ఏమీ లేదనమాట. తల్లిదండ్రులుగా మనం ఒకటే కోరుకుంటాము, పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, అంతకంటే మనం చేసేది కూడా ఏం లేదు.
చక్కటి విద్యని, చక్కటి సంస్కారాన్ని, పెద్దల పట్ల గౌరవంగా ఎలా ఉండాలి అనేది మనం వాళ్ళకి నేర్పితే ఇంకా అంతకంటే కోటి కోట్లు ఇంకా ఏమీ ఇచ్చే పని లేదనమాట. వాళ్ళు ఇంకా మనము ఎక్కడైనా కానీ విద్య ఉన్నది అంటే ఎక్కడైనా కానీ పిల్లలు బతకగలరనమాట. అంతటి సంస్కారాన్ని, అంతటి విద్యని మనం ఇవ్వాలని చెప్పి నేనైతే ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా అదే సజెస్ట్ చేస్తాను. ఈ వీడియో కూడా మీకు అందరి బాగా చదువుకొని చక్కగా మా సంస్కారాన్ని ఇంకా బాగా రెట్టించుకోవాలని చెప్పి నేనైతే నేను కోరుకుంటున్నాను. అలాగనే ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా చాలా అనిపిస్తుంది. Thank you for watching.